నమస్తే, welcome to A D N news. Kurnool జిల్లా ఓర్వకల్లు మండలంలోని సుప్రసిద్ధ శైవ క్షేత్రమైన కాల్వబుగ్గ దేవస్థానంలో దేవాదాయ శాఖలో ఉంది ఈ ఆలయానికి సంబంధించి ఇక హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికా లేదా నిర్మూలించడానికా? ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ బుగ్గ రామేశ్వర దేవాలయం, కాల్వబుగ్గ, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లాకు ప్రతి శనివారం బేతంచర్ల మండలం రంగాపురం శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దగ్గర నుండి పూజ చేసుకుని పవిత్రమైన శ్రీ బుగ్గరామేశ్వర స్వామి దేవస్థానం కాల్వబుగ్గ చుట్టూ మాంసాహారంతో మారు నైవేద్యం తినడం వలన అపవిత్రం చేస్తున్నారు. వారికి వేరే ప్రదేశం చూపకుండా చోద్యం చూస్తున్న ఆలయ సిబ్బంది అధికారులు. ఇక శివరాత్రి నుండి ప్రతిరోజు ఉచిత దర్శనం ఏర్పాటు చేయాలి. శివరాత్రి జాగరణ రోజు కేవలం భక్తి ధార్మిక పరమైన కార్యక్రమాలు మాత్రమే నిర్వహించాలి. భక్తుల సౌకర్యం కొరకు యాభై బాత్రూములు, స్త్రీలు బట్టలు మార్చుకుంటకు రూమ్స్ కేటాయించాలి. వాటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. ఇక శివరాత్రి సందర్భంగా జాగరణ రోజు కావచ్చు, ఐదు రోజులు మద్యం విచ్చలవిడిగా దొరుకుతుంటే ఆలయ అధికారులు చూసి చూడనట్టు చూస్తున్నారు. దీనిపై తక్షణమే చర్య తీసుకోవాలని బీజేపీ విజ్ఞప్తి చేసింది. ఇక ప్రతి సంవత్సరం ఆలయ భూములకు సంబంధించిన విషయాలను కూడా నోటీస్ బోర్డులో తెలియపరచాలి. ఇక సీనియర్ అసిస్టెంట్ రఘురాం తగు చర్యలు తీసుకోవాలి. ఈ కార్యక్రమానికి బీజేపీ మాజీ నగర అధ్యక్షులు మదన్ మోహన్ శేఖర్, మధు గౌడ్, అలాగే జగదీష్, రాఘవేంద్ర, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
రేపు శివరాత్రి సందర్భంగా యాక్చువల్గా మన భారత రాజ్యాంగం కల్పించింది ఉచిత దర్శనం అన్నారు. అక్కడ పనిచేసే వ్యక్తులు ఎంత అంటే స్థానికుడు అన్న ఈయన స్థానికుడు, ఆయన కూడా స్థానికుడు. హిందువులు మనోభావాలు ఏంటంటే వాళ్ళు మీరు తీసుకుని పోతే మీకు గంట పోతుంది అన్నట్లు మాట్లాడి బాధాకరంగా ఉంది. శివరాత్రి సందర్భంగా అక్కడ ఎవరికి మహిళలకి స్నానాలకు వచ్చే జాగ్రత్తకు వచ్చిన వాళ్ళకి వస్త్రాలు మార్చుకోవడానికి గతంలో ఉన్న పాలకులు ఏమో మెంబర్గా అయినప్పుడు మేము యాభై కట్టిస్తా అరవై కట్టిస్తా శరదాలు చేస్తున్నారు, కానీ అవి ఆచరణలో చేయడంలో ఎందుకు విఫలమైపోతున్నారో దేవాలయ అధికారులు దాన్ని ఒకసారి ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా సార్ మాకు వచ్చిన ఇది ఈ సమస్య నుంచి ఇవన్నీ పాతవే.
రంగాపురం.
రంగాపురం దగ్గర అక్కడ చేసుకుంటే అక్కడ ఏదో ఎల్లమ్మ స్వామి దగ్గర వారి నైవేద్యం నుంచి తినే సంస్కృతి ఉంది. ఇది ఎవరో చేసిన తప్పుకు శివక్షేత్రం ఆయనేమో శాకాహారి, ఆయన మాంసాహారి కావచ్చు. అయితే ఈ శాఖ ఇక్కడ తీసుకొచ్చి పెట్టి తిని ఎక్కడంటే అక్కడ కట్ట ఉందా, యాప చెట్టు కట్ట ఉందా, ఆ కట్ట మీద కూడా అది తినేసేస్తుంది సార్.
బయట అడవులు అవి అదంతా గలీజ్ చేస్తున్నారు.
ఎంత గలీజ్ ఉంటుంది. మరి దీన్ని ఎందుకు ఆలోచిస్తలేరు దేవాలయ శాఖ అధికారులు? ఇంత మేము చెప్పారు కదా, మాకు హిందువులు ఇచ్చిన సమాచారం ఉంది, ఇందులో ఎలాంటి లేవు మాకు
ఇక్కడ సహాయ
సహాయం అంటే డిస్టిక్
డిస్ట్రిక్ట్ మన డిస్ట్రిక్ట్ అంటే సహాయం అంటారు, డిస్ట్రిక్ట్ అంటే జోనల్ ఆఫీసర్. జోనల్ ఆఫీసర్ అంటే అక్కడ.
ఓకే, మేము అది మళ్ళీ కరెక్షన్ చేసి ఆపిస్తాం సార్.
కరెక్షన్ చేస్తున్నారు.
బట్ సమస్య అయితే మీ దృష్టికి తీసుకైతే కూడా ఎక్కడ.